బావా బావా, మా అక్క ఫోన్ చేసింది, అన్నం రెడీ అయిందంట కూలోళ్ళకు, అన్నం తీసుకోవాలి తప్పి.
వారని అక్క నీకు మీ అక్కకు పెద్ద తొక్కులాట కదరా. కూలీలు రాంది అన్నం ఎందుకు చేసామన్నారా?
ఏమైంది బావా?
ఆ భాష గానికి ఫోన్ చేసిన ఇప్పుడే, ఎవరో ఆషాఢ మాసం అయిపోయే లోపల ఇంట్లో చేరాలని చెప్పి కూలీలందరినీ అడిగి పిలుచుకొని వినాడు. ఇప్పుడు అన్నం చేసి ఏం చేసుకోవడానికి అదంతా?
బావా ఆ భాష గారు ఫోన్ చేసిన వారాని అసలు కథ నేను చెప్తా.
అలా వచ్చినాడు చూడు భాషగాడు.
నమస్తే రాఘవేంద్రన్న, నమస్తే చంద్రన్న.
నమస్తే.
రే భాషగా, ఈరోజు స్లాబ్ వచ్చానని మా అక్క కూలోళ్ళకు పూజ చేసింది. కూలోళ్ళేమో పని ఎగరదింగారు. మా బావ మా అక్క నన్ను ఇద్దరు దొంగతా అంటున్నాడు.
ఏ బామర్ది, మానంగా మర్యాదగా వాడిని పిలుచుకొని పోయి మీ అక్క చేసిన భూ అంతా వానికి ఎత్తించి పంపి.
నా హోటల్లో అయినా కూడా లెక్కగా తీసుకోవాలి కానీ భూ అంత ఎత్తి కూలోళ్ళకు ఎంత ఇస్తారు?
పోయి ఎత్తిపో, లెక్క లెక్క రాసుకున్నాం పో.
నో ఏంది నా గొడవ, ఏం తిడతాను?
ఈ దొడ్డి గోడలు కట్టేవాడిని పిలుచుక చెప్ప చెప్పినాడా నాకు, ఈయనతో చచ్చిపోతున్నావు.
ఏమిరా నువ్వు?
మొన్న ఏరియా వాళ్ళు ఆషాఢ సాహెబ్ లోపల స్లాబ్ వేయమని చెప్పినారు, అందుకే కూలోళ్ళు అర్జెంట్ పని మీదే తీసుకుపోయినా. రేపు నుంచి ఆయన చేస్తా పని నేను.
వరా నువ్వు రేపు నుంచి వచ్చి వచ్చి కానీ ఫస్ట్ అబ్బు అంతా ఎత్తుకొని పో, వాళ్ళు కొట్టాడుతారు. అంటే రేపు కూలోళ్ళు వచ్చానే నువ్వు కింద నుంచి వాకిన్లు, కిటికీలు, డబల్ కాటు మంచము, పిఓపి, డెక్లాము ఇవన్నీ చెదులు పట్టుకోకుండా గుణాల కాడ నుంచి పైప్ లైన్ వేపించి చెదుల మంది వేపించేసాయి.
ఏంది ఇవన్నీ స్వామి నీకు దండం స్వామి, నువ్వు ఒక్కోసారి ఒక్కోటి చెప్తావు నాకు. ఇవన్నీ నాకేం తెలుసు నా మొన్న ఏందో అంటివి, ఇప్పుడేమో చేతుల మంది అంటావు. నాకేదో స్లాబ్ గోడలు కట్టుకోవడమే తెలుసు, ఇవన్నీ చెప్తే ఎట్లా చేయాలన్నా నేను?
ఎవడు చంద్రన్న ఈనాడు నొప్పించేది నీకు ఇల్లు కట్టమని?
ఈయన అక్కందంగా ఈడే పిలుచుకొచ్చింది. ఈడు యాన్న పల్లెల్లో దొడ్డి గోడలు కట్టుకునే నా కొడుకు లెక్క చీడ పెట్టినాడు, ఈయనతో చచ్చిపోతున్నావు రా స్వామి.
ఏ వాళ్ళు చూడరా ఎట్ట తిడతాడు. ఏందిరా నువ్వు దొడ్డు గోడ కట్టుకునే వానికి నీకు ఇంత అవకాశం ఇచ్చి వేయచ్చు నువ్వు? నీకు తెలియదని నాకు తెలుసు, అందుకే ఈ పిల్లని పిలిచకొచ్చిన. మన పులివెందులో ఎక్స్పర్ట్ ఇబ్బి గుణాదుల కాడ నుంచి మొత్తం బిల్డింగ్ అయిపోయేంత వరకు పైప్ లైన్ వేసి ఇంట్లోకి చెదులు రాకోకుండా చేయడంలో ఎక్స్పర్ట్ ఇబ్బి. అర్థమవుతుందా? ఐపీ నెంబర్ డిస్ప్లే పైన ఇచ్చానా, తీసుకో. అట్లాగే నువ్వు పర్సనల్ గా మీరిద్దరు కలిసి చేసుకొని వర్క్ అయిపు చేసి అన్న చేతికి బీగాలు ఇచ్చేయి మళ్ళా.
నా ఇవన్నీ నాకు తెలుసు నా, మీరు మీరు మాట్లాడుకొని ఏమన్నా చేసుకోండి.
ఏ మీరు మీరు మాట్లాడుకునేది కదరా. నా ఐపీ అడుగు ఎంత తీసుకుంటాడో
ఎంత తెచ్చుకుంటావు అబ్బా?
ఆ ఇంటిని బట్టి స్క్వేర్ ఫీట్ ప్రకారం తీసుకుంటాం సార్.
స్క్వేర్ ఫీట్ని బట్టి లెక్క తీసుకుంటాడంట. అర్థమవుతుందా?
ఫస్ట్ గుణాల కాడ నుంచి వస్తుంది.
మరసంగా నీట్గా చేపించుకో.
ఈ చచ్చిపోతున్నాం వీడు సంవత్సరం అయితే అంది నిలబెట్టి చూడు, అప్పుడే గడ్డి మొలుస్తుంది, చెదులు పడుతున్నాయి, ఇవన్నీ చేయలేక ఈ ఇసుపెట్టి పెట్టినాడు
కాదురా, నీకు ఇల్లు రెనోవేషన్ చేసేది రాదు, ఇంటీరియర్ డిజైన్ చేసేది రాదు, చేతులు పట్టుకోకుండా చేపించేది రాదు. ఎట్ట ఇల్లు కడతారు, ఎట్ట కడతారు?
ఇట్లా నాకు పెట్టుకొని మా బావ నా దింగుతా అంటాడు.
నిన్ను నువ్వేనా పిలిచకొచ్చేది?
నేనే.
వీడే.
ఏం మంచిగా ఉండరా ఛే.
నా గుణాలు వేసి గోడలు లేపి స్లాబ్లు వేసేంత వరకు తెలుసు. మొన్న చూచ్చే రెనోవేషన్ అంటావు, ఇప్పుడు చూచ్చే చెదులు అంటావు, ఇటన్నీ కొత్త కొత్త అప్డేట్ వర్షన్ వచ్చి నాకేటో తెలుస్తుంది. నా నాతో పాటు చాలా మంది బెల్లారు ఉన్నారు తెలియని వాళ్ళు, నాతో పాటు వాళ్ళకి చెప్పున్నా,
అంటే నీలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఇల్లు కడతంటే వాళ్ళకి చెప్పు అంటావు.
చెప్తే తెలుసుకుంటాం కదా మేము.
సో సో ఫ్రెండ్స్, ఇలాంటి బేల్దారులు చాలా మందికి ఇప్పుడు అప్డేట్ వర్షన్ కొన్ని కొన్ని తెలియదు కాబట్టి వాళ్ళ కోసం చెప్తాను. మన రెనోవేషన్ గురించి చెప్తాను. రోజు చెదులు దో ఈ పిల్లోని మన పులివెందుల సర్కిల్లో చుట్టుపక్కల ఏరియాలో ఈ పిల్లోని కాంటాక్ట్ కండి. గునాదుల నుంచి మొత్తం ఇల్లు బిల్డింగ్ అయిపోయేంత వరకు ఎటుపక్క కానీ ఇల్లు అయిపోయిన తర్వాత కొంతమందికి చెదులు పట్టి మళ్ళీ ఊడదీసి అంటారు. ఈ విధానంలో వీడియోలు ఉన్నాయి చూడండి, ఒకసారి ప్లే చేయొచ్చా?
మొన్న మాది కానీ కొట్టించాం.
ఆ వీళ్ళది కూడా చేపించారు. అట్ట ఇల్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పగలగొట్టాలంటే డబల్ ఖర్చు అవుతుంది. అట్ట కాకుండా ఇల్లు స్టార్టింగ్ నుంచే కట్టేటప్పుడే పైప్ లైన్ వేయించుకొని చెదల మంది వేసాడు, వేయించుకోండి. ఈ పిల్లోని నెంబర్ డిస్ప్లే పైన ఇచ్చాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మన పులివెందుల అడ్రస్ కావాలంటే ఎక్కడ పోయి
Arnapalli road, Ankalamma temple opposite,
Arnapalle road Ankalamma గుడి ఎదురుగా ఆపోజిట్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉంటాడు కదా, Second floor లో ఉంటాడు.
second floor.
మన పులివెందుల ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? చూడు బి, మన వాళ్ళందరికీ బాగా చేయి పని, ఆ?
ఓకే అన్న.
తక్కువ తక్కువ రేట్లో డిస్కౌంట్లో చేయి. ఓకే బాయ్, అయిపోయి రేపు వచ్చి ఆ బోర్ తీసుకుని ఫస్ట్
thanks అన్న, లేకపోతే ఇది కూడా నా కాంటాక్ట్ ఎత్తిపోయేది. Thanks B, మనం పోయి మాట్లాడుకుందాం, చేసుకుందాం.
అన్ని పాసుకుల పదనా.
అబ్బా.
Subscribe.